నమ్మినప్పుడే కదా మోసం చేసేది. 4 కోట్లకు టోకరా. చిట్టీల పేరుతో ఘరానా మోసం. కొనసాగుతున్న మోసాలు. ఇంకా ప్రజల్లో మార్పు రావట్లేదు. నమ్మినందుకు కోట్ల డబ్బులతో పరారీ. వివరాల్లోకి వెళ్తే, గత కొన్ని సంవత్సరాలుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎక్స్ సర్వీస్ మ్యాన్ బృందావన్ కాలనీలో నివాసం ఉంటున్న తమ్మిడి మమత అలియాస్ స్వప్న భర్త తమ్మిడి బాలాజీ, వారికి ఇద్దరు సంతానం. బృందావన్ కాలనీలో నివాసం ఉంటున్న
మమత అలియాస్ స్వప్న గత పార్టీలో ఉన్నంత పదవిలో మహిళా పార్టీ ప్రధాన ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. చిట్టీల పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తోంది. ఆ డబ్బులు ఇవ్వకుండా ఒకరికి తెలియకుండా మరొకరికి నచ్చజెప్పి సంవత్సరాలుగా చెప్తూ వస్తుందని, అయితే ఒక్కసారిగా పెద్ద మొత్తం కావడంతో సెప్టెంబర్ మొదటి వారంలో ఇస్తానని అందరినీ నమ్మించి రాత్రికి రాత్రి కుటుంబంతో సహా పరారీ. కోట్ల డబ్బు కావడంతో బాధితులు పోలీసులని, మీడియాని ఆశ్రయించారు. న్యాయం కోసం పోరాడుతున్నారు.